Hi friends, welcome to Siri vlogs, ఒక telugu ammayi channel. ఎలా ఉన్నారండి మీ అందరూ? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి భోగి నాటి వీడియో అనమాట. కొంచెం లేట్గానే పెడుతున్నాను. యాక్చువల్లీ కొంచెం కాదు, చాలా లేట్గా పెడుతూ ఉన్నాను. ఎందుకంటే ఈ వీడియో ఎడిట్ చేయడానికి నాకు కాన్ఫిడెన్స్ రాలేదు. దానికి రీజన్ ఏంటి అంటే భోగి రోజు ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగిందనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయని ఒక ఇన్సిడెంట్ జరిగింది. దానికి నేను ప్రిపేర్డ్గా లేను. సో నా కాన్ఫిడెన్స్ చాలా తగ్గిపోయిన ఫీలింగ్ వచ్చిందనమాట నాకు. మా పేరెంట్స్ కూడా తెలియదు ఈ విషయము, అసలు ఎవరికీ తెలియదు. నాకు, అక్షయ్కి, మా వారికి తప్ప ఎవరికీ తెలియదు. ఈ వీడియో ఎడిట్ చేస్తున్న ప్రతిసారి అది కళ్ళ ముందుకు రావడము, నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోవడము, ఇది జరుగుతూ ఉంది. షార్ట్స్ అవన్నీ పెడుతూ ఉన్నాను, కానీ మీకు షార్ట్స్ నాకు తెలిసి ఇంట్రెస్ట్ లేదనుకుంటా. ఎందుకంటే వీడియోస్ మీద కమెంట్స్ పెట్టే వాళ్ళు ఎవరి కమెంట్ షార్ట్స్ మీద ఉండట్లేదు. నాకు మొదటి నుండి లాంగ్ వీడియో ఫార్మాట్ అంటే ఇష్టం అనమాట. ఎందుకంటే ఇందులో ఏంటి ఒక కనెక్షన్ అన్నది ఏర్పడుతుంది. షార్ట్స్లో ఏంటి అంటే ఒక 50 సెకండ్స్ 1 మినిట్ వీడియోలో మీరు ప్రతి వీడియోలో ఒక కొత్తది చెప్పాలి. అండ్ టైం పాస్కి ఏదో చేస్తున్నట్టు చూపించడం నాకు ఇష్టం ఉండదు. సో దేనికదే ఉండాలి. షార్ట్స్ అంటే ఏదైనా స్పెషల్ ఉన్నప్పుడు చేయాలి అన్న ఇది అనమాట. కానీ ఆల్గరిథమ్స్ బాగుండాలి అంటే నేను రెండు ఫాలో అవ్వాలి, రెండు బ్యాలెన్స్ చేయాలి. కాబట్టి నేను షార్ట్స్ కొన్ని రోజులు చేస్తూ ఉన్నాను. ఈ లోపు నా మైండ్ సెట్ అవుతుంది, అప్పుడు వ్లాగ్స్ ఎడిట్ చేసుకుందాము అని. సో అవి మంచి రీచే వస్తుంది. కొత్త ఫాలోవర్స్ చాలామంది యాడ్ అవుతూ ఉన్నారు. సో వాళ్ళందరికీ welcome to the family. నాకైతే ముగ్గులు అంత రావండి, ముగ్గులు ఎక్స్పర్టే కాదు. నేను ఏ పండగ వచ్చినా గూగుల్ ఓపెన్ చేసి అందులో ఈజియెస్ట్ ముగ్గులను సెలెక్ట్ చేసుకుని వేస్తూ ఉంటాను. ఇక్కడ చూడ్డానికి ఇంత కలర్ఫుల్గా బాగుంది అనిపిస్తూ ఉంటుంది. నాకు ఆ ముగ్గు పొడితో వేయడం రాక ఆ లాస్ట్ బార్డర్ వేసే దగ్గర మొత్తం ఏదో చేసేసాను అనమాట. సో అది కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకే, బట్ స్టిల్ లుక్ వైజ్ బాగానే ఉంది, కలర్ఫుల్గా అంతా బాగానే ఉంది. ఇక్కడ మీరు గమనిస్తే ముగ్గు లోపల వేశాను. నాకు పెళ్ళైనప్పటి నుండి మేము ఉన్నది అపార్ట్మెంట్స్లోనే అనమాట. అపార్ట్మెంట్స్లో ఏంటి అంటే చిన్న ప్లేస్ ఉంటుంది ఇంటి ముందు కదా. ఆ చిన్న ప్లేస్లో మళ్ళీ మనం ఎంత కష్టపడి ముగ్గు వేసినా నెక్స్ట్ డే ఎవరో ఒకరు ఈ మెయింటెనెన్స్ స్టాఫ్ వచ్చి తుడిచేస్తారు. నాకు అది ఇష్టం ఉండదు. నాకు ఒక ముగ్గు మంచిగా వచ్చిందనుకోండి, 2-3 రోజులు అట్లా మురిసిపోవడం ఇష్టం. సో యాక్చువల్లీ ముగ్గులు ఏ రోజుకి ఆ రోజు వేసుకుంటారు. అందుకని నేనేం చేస్తాను, హాల్లో ఒక కార్నర్లో వేస్తాను అనమాట. సో that నాకు 2 రోజులు దాన్ని చూసుకుని మురిసిపోయే టైం ఉంటుంది అని. బయట చిన్న చిన్నవి ఏదో చిన్నవి వేస్తాను, కానీ స్పెషల్ ముగ్గులు మాత్రం ఇంటి లోపల వేస్తాను. అది ఫస్ట్ నుండి అలవాటు నాకు. కర్రీ చేస్తూ ఉన్నాను. ఆ రోజు చిక్కుడుకాయలు, ఇంటి నుంచి వచ్చిన చిక్కుడుకాయలు ఉన్నాయి. సో చిక్కుడుకాయలు మసాలా కర్రీ చేస్తూ ఉన్నాను అనమాట. దానికోసం మసాలా అది ఫ్రై చేసి అల్లం వెల్లుల్లి, కొబ్బరి ఇవన్నీ వేసి మంచిగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను ఒక పేస్ట్ లాగా. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. మా వారు ఆఫీస్లో అన్నారంట, ఫంక్షన్స్లో అలాంటి చోట ఇట్లాంటి టేస్టే వస్తుంది, చాలా బాగా చేశారని చెప్పారంట. ఈ మధ్య ఆఫీస్ వాళ్ళు కూడా యూట్యూబ్ చూస్తున్నారని తెలిసింది. Thank you so much అండి మీ అందరికీ. మా వారికి చిక్కుడుకాయలు అంటే చాలా ఇష్టం అనమాట. అందులోనూ ఊరి నుంచి వచ్చాయి కదా, మంచిగా ఉన్నాయి. అంటే అందులో గింజలు అవి చాలా బాగున్నాయి. సో ఆ రోజు బాగుంటుంది స్పెషల్గా అన్నట్టుగా ఇంకా అదే చేశాను. సో రెసిపీ అయితే చాలా ఈజీగా ఉంటుందండి. మసాలా రెడీ చేసి పెట్టేసుకుని ఆ తర్వాత కడాయిలోకి ఆయిల్ వేసుకుని జీరా, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. తొందరగా ఫ్రై అవ్వడానికి నేను ఇక్కడే సాల్ట్ ఇంకా పసుపు కూడా ఇక్కడే యాడ్ చేసేస్తూ ఉంటాను. టొమాటో అయితే ఒక్కటే కట్ చేసి వేసాను. మా వారికి టొమాటోస్ ఎక్కువ ఉంటే నచ్చదు అనమాట, అన్నిట్లోనూ టొమాటోసే అన్నట్టు ఫీల్ అవుతారు. కానీ కొన్నిట్లో ఆ టేస్ట్ బాగుంటుందని నేను వేసేస్తూ ఉన్నాను అనమాట. అది కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మన మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుని, మీకు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. సో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సో ఇక్కడే మనము సాల్ట్ ఇంకా కారం కూడా యాడ్ చేసుకున్నాం. సో ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత యాక్చువల్లీ ఆయిల్ బయటికి రావాలి, కానీ నేను వేసిన ఆయిల్ బయటకు వచ్చే అంత ఆయిల్ కాదు కాబట్టి అది కనపడట్లేదు. ఇంకా చిక్కుడుకాయలు కూడా అందులో వేసేసి బాగానే కుక్ చేశాను. నాకు ఎందుకో టైం ఎక్కువ పడుతుందేమో అనిపించింది, అందుకని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను అనమాట. ఇంకా ఒక 2-3 విజిల్స్ వేయించేస్తే అది సాఫ్ట్ అవుతుంది కదా అన్నట్టుగా, ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి. సో ఈలోపు నేను ఇక్కడ బాక్స్ అవి కూడా ప్యాక్ చేసేస్తూ ఉన్నాను. సో మా వారి బాక్సెస్ చాలామంది అడుగుతూ ఉన్నారు పర్సనల్గా. అదేం లేదండి, బోరోసిల్ది ఈ గ్లాస్వి ఉంటాయి కదా, ఆ మోడల్ అనమాట. యాక్చువల్లీ 3 వస్తాయి, ఒకటి మా అక్షయ్ పగలు కొట్టేశాడు. బెంగళూరులో ఉన్నప్పుడు అక్షయ్కి ఒకరోజు ఈ బాక్స్ పెట్టానమాట. సో తను ఏం చేశాడు, ఇంటికి వచ్చేటప్పుడు మంచిగా ఆ లంచ్ ప్యాక్ని రౌండ్గా తిప్పుతా తిప్పుతా వచ్చాడు. కింద పెట్టేటప్పుడు కొంచెం ఫోర్స్గా పెట్టాడనమాట. ఆ ఫోర్స్కి ఆ కింద ఉన్నది బేస్ ఇరిగిపోయింది. సో ఒకటి అట్లా పోయింది. ఆ రోజు సాయంత్రము ఇద్దరం అక్షయ్ నేను రెడీ అయ్యి ఇంకా పెరేడ్ గ్రౌండ్స్కి స్టార్ట్ అయ్యాము. మా వారికి ఫోన్ చేసామన్నమాట, ఇట్లా స్టార్ట్ అవుతున్నాము, కైట్స్ ఫెస్టివల్ చూడడానికి వెళ్తూ ఉన్నాము అంటే, మా వారు ఏమన్నారు, నాకు రావడం కుదరదు, మీరు వెళ్తే వెళ్ళండి అన్నారు. సరే అని అక్షయ్ని తీసుకుని వెళ్ళాను. ఎందుకంటే అక్షయ్ ఎప్పుడు కైట్స్ అవి చూడలేదు, ఎప్పుడూ టీవీలో కానీ లేకపోతే బుక్స్లో కానీ చూడడమే కానీ డైరెక్ట్గా ఎప్పుడు చూసింది లేదు. కర్ణాటకలో ఇట్లాంటివి ఏమీ మేము అటెండ్ అవ్వలేదన్నమాట. సో తనకి బాగుంటుంది అన్నట్టు తీసుకువెళ్ళాము. ఫుల్ క్రౌడ్ ఉంది, చాలా ఎంజాయ్ చేసాము. అక్షయ్ నేను బాగా ఎంజాయ్ చేసాము. కానీ ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అన్నాను కదా, అది జరిగింది మెట్రోలో. సో నాకు మెట్రోలో సీట్ దొరకలేదు.
నేను అప్పటిదాకా హెల్తీగానే ఉన్నాను. సడన్గా నాకు కళ్ళు తిరగడం స్టార్ట్ అయ్యాయి. నాకు కళ్ళు తిరుగుతున్నప్పుడు మెడ వెనుక నుండి ఏదో లాగేస్తున్నట్టు ఉంటుందన్నమాట. అమీర్పేట్ జంక్షన్ అది ఉంటుంది కదా, అక్కడ మనం లేన్ చేంజ్ అవ్వాలి. సో అక్కడికి వచ్చేటప్పటికి ఇంకా నా వల్ల అవ్వలేదు. నేను ప్లాట్ఫామ్ మీదే ఒక కార్నర్కి కూర్చునిపోయాను. అక్కడ ప్లాట్ఫామ్స్ మీద సెక్యూరిటీ ఉంటారు కదా, వాళ్ళు ఎంత కైండ్ పీపుల్ అంటే అండి, ఒక అతను నా పక్కనే ఉండి నాకు సెట్ అయ్యే వరకు నా పక్కనుండి, అమ్మ కింద ఒక రూమ్ ఉంటుంది, రెస్ట్ తీసుకోవచ్చు అక్కడ అని కూడా చెప్పారు. అసలు చాలా సంతోషంగా అనిపించింది అంత కైండ్గా అంత రెస్పాన్సిబుల్గా ఆయన హెల్ప్ చేసినందుకు. కానీ నాకు అసలు ఓపిక లేదు, బట్ 10 మినిట్స్లో సెట్ అయిపోతుందండి, ఏం కాదు అని చెప్పాను. మా వారికి కూడా కాల్ చేసి చెప్పామన్నమాట ఇట్లా అయింది అని. మా వారేమన్నారు, ఇంటికి వెళ్ళిపోండి అన్నారు. ఆ పాయింట్లో నా కాన్ఫిడెన్స్ ఎంత లో అయిపోయింది అంటే నేను ఒక్కదాన్ని ఎక్కడికి బయటకు వెళ్ళలేను, అది క్లియర్గా తెలిసిపోయింది. నేను అసలు బయటకు వెళ్ళను యూజువల్లీ, మా వారు లేకుండా నేను అసలు బయటకు అడుగే పెట్టను. అలాంటిది అక్షయ్కి ఏదో చూపిద్దామని తీసుకువెళ్ళాను, మధ్య దారిలో ఇలా అవ్వడం అంటే ఇంకా నేను ఎక్కడికి వెళ్ళలేను అన్న పాయింట్ నాకు చాలా బాధ అనిపించింది. అండ్ 39 ఇయర్స్కే ఇంత ఫేస్ చేయడం అన్నది నార్మల్ థింగ్ కాదు.
ఇలాంటివి సోషల్ మీడియాలో చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి. అది ఫేస్ చేయడానికి కూడా చాలా గట్స్ కావాలి. అది ఉన్నప్పుడే నేను మీ ముందుకు రావాలి అనుకుంటాను. ఎందుకంటే కమెంట్స్‌లో ఒకరిద్దరు always they try to create negativity. నన్ను బామ్మ అని పిలవడము. అంటే 39 ఇయర్స్‌కే బామ్మ అనేస్తామా? ఓహ్! ఆంటీ అనడం ఓకే ఒక తీరు. బామ్మ అనడం మరి కొత్తగా ఉంది. మేబీ నేను దేశం మొత్తంలో యంగెస్ట్ బామ్మనేమో. But it's okay. So, బామ్మనవ్వడం ప్రాబ్లమ్ ఏమి కాదు. ఎందుకంటే అది చాలా హోల్సమ్‌గా ఒక ఫీల్ అనమాట. పిల్లలు ఎదగడం చూస్తాము. వాళ్ళ లైఫ్‌లో వచ్చే ప్రతి డెవలప్‌మెంట్ చూస్తాము. Which is good. కానీ కావాలని వెక్కిలిగా మాట్లాడడము, మీ మాటల్లో జోష్ లేదు, మీరు బామ్మ ఇట్లాంటివి మాట్లాడితే మాత్రం ఒళ్ళు మండిపోతా ఉంటది. బట్ స్టిల్ ఏం చేయలేం కదా! ఒకళ్ళిద్దరు అట్లా తేడా మేడాగా ఉంటారు. ఇలాంటి ఇన్సిడెంట్స్ మీకు తెలిసిన వాళ్ళ లైఫ్‌లో జరిగితే మీరు వాళ్ళని వెక్కిరిస్తారా? లేకపోతే వాళ్ళ పక్కన కూర్చొని it's okay, set అయిపోతుంది అంతా, మళ్ళీ నార్మల్‌కొచ్చేస్తావు అంటారా? కమెంట్స్‌లో రాసి చెప్పండి. నాకు తెలిసి మనిషి అన్న వాళ్ళు ఎవరైనా కూడా ఎవరికైనా ఇట్లా అవుతే ధైర్యం చెప్తారు. కానీ వాళ్ళ కాన్ఫిడెన్స్ తీసేసే మాటలు మాట్లాడరు అని నేను అనుకుంటున్నాను. సో, ఇక్కడైతే అక్షయ్‌కి కైట్స్ కొంటూ ఉన్నాము. చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో, తనకి ఫస్ట్ కైట్ ఇది. ఈ వ్లాగ్ పెట్టకపోయినా మీకు తెలియకపోను. కానీ నాకేంటి అంటే నేను ఆ ఫియర్‌ని ఓవర్‌కమ్ చేయాలి అన్నట్టుగా పెడుతూ ఉన్నానన్నమాట. నాకు వీలైనంత వరకు నా వ్లాగ్స్ హానెస్ట్‌గానే మీకు ప్రెజెంట్ చేస్తూ ఉన్నాను.
ఏమీ లేదు, అంతా కూడా రోజీ రోజీగా హ్యాపెనింగ్గా చూపించవచ్చు, కానీ నాకు ఇష్టం లేదనమాట.
అండ్ నాకు గాలిపటాలు ఎగరేయడం అంటే పతంగులు ఎగరేయడం చాలా ఇష్టము. నేను ఆల్రెడీ షార్ట్స్లో పెట్టాను కదా, నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి ఒక క్రేజీ యాక్టివిటీ అనమాట ఇది నాకు సంక్రాంతి టైంలో. సో అక్షయ్కి కూడా నేను ఎగరేయడం నేర్పించాను. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఆ రోజు తనకి నేను ఒక సూపర్ మామ్ లాగా ఒక ఫీల్ వచ్చిందనమాట. అమ్మకి కైట్ ఎగరేయడం వచ్చు, అమ్మ కైట్ ఎగరేస్తుంది. సో హీస్ లైక్ వావ్ అన్న ఫీలింగ్ అనమాట. నాకు భలే అనిపించింది. ఆ రోజు ఒక ఫన్నీ ఇన్సిడెంట్ కూడా జరిగింది. కైట్స్ ఎగరేస్తూ ఉన్నప్పుడు చాలామంది కట్ చేసేస్తూ ఉంటారు కదా కాంపిటీషన్ లాగా ఫీల్ అయ్యి. అలా కట్ అయిన కైట్స్ వెళ్ళిపోతూ ఉన్నప్పుడు పిల్లలు వాటి వెనకాల పరిగెట్టి వాటిని తీసుకుంటారు. సో అట్లా చేస్తూ ఉండడం అక్షయ్ గమనించాడు. నేను చెప్పాను అట్లా కట్ అయింది ఎవరైనా తీసేసుకోవచ్చు దొరికితే అంటే, తను అట్లా పరిగెట్టి 2 సాధించుకున్నాడు అనమాట. అవి ఇంటికి తెచ్చుకున్నాము. అండ్ మా వారు ఇంటికి వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. సో లేట్ అయిపోవడంతో ఇంకా రెస్టారెంట్కి తీసుకువెళ్ళారు. మనకి జేఎన్టీయూ దగ్గర ఉన్న విస్తారి, అది విస్తారియో విస్తరియో తెలీదు, వాళ్ళు తెలుగులో రాసుంటే బాగుండు. మెనూ అంతా తెలుగులో ఉంది కానీ పేరు ఇంగ్లీష్ లెటర్స్లో ఉండడంతో నేను విస్తారి అని చదువుతున్నాను. అది విస్తరి కావచ్చు, అంటే విస్తరాకు అలా అనుకుంటున్నాను నేను, మీకు తెలిస్తే చెప్పండి. సో మా వారు నాకు మటన్ ఇష్టమని ఆ రోజు నలిగోష్ బిర్యానీ ఆర్డర్ పెట్టారు. ఆయన తినరు, అయినా నా కోసమని ఆర్డర్ పెట్టారు. సో అక్షయ్కి నేను అలవాటు చేస్తూ ఉన్నానన్నమాట. అండ్ అది ఎంత సాఫ్ట్గా ఉందంటే ఇలా అంటే అలా వచ్చేసింది. సో ఫస్ట్ టైం నేను తినడం అయితే టేస్ట్ వైజ్ బాగుంది. ఇంతే అండి భోగి రోజు వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఆ మధ్యలో ఆ హెల్త్ అప్సెట్ కాకపోయి ఉండుంటే ఇది ఒక హ్యాపీ వ్లాగ్ అవును. కానీ అలా అవుతుంది అనుకోలేదు. ట్రీట్మెంట్ తీసుకున్నాం కదా, మెడికేషన్ అదంతా ఫాలో అయ్యాం కదా, చాలా మంత్స్ అయిపోయింది, ఈ మధ్యలో హెడేక్ ఏమీ లేదు అనే కాన్ఫిడెన్స్తో బయటకు వెళ్ళాను. కానీ అట్లా జరిగింది. ఫ్యూచర్లో మళ్ళీ ఇట్లా రిపీట్ కావద్దు అని కోరుకుందాం, అంతకుమించి ఏం చేయలేను నేను కూడా. సో వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. Like, share, subscribe and thank you so much for watching.